నన్ను వదిలేయండి, నన్ను వెళ్ళనివ్వండి. ఇది ఏమాత్రం మంచిది కాదు.
ఏంటి, నువ్వు మనుషుల భాష కూడా మాట్లాడుతున్నావు? అంటే దీని అర్థం నా అనుమానం నిజమే అనమాట. నువ్వొక మాయావి కొంగవి. నిన్ను విదేశాలకు తీసుకువెళ్ళి అమ్మేస్తాను.
ఒక అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండేవి. కాని ఆ అడవిలో కొన్ని సంవత్సరాల నుండి వర్షాలు పడడం లేదు. అందువల్ల అడవిలో ఉన్న నదులన్నీ ఎండిపోయాయి. ఆ విషయంలో కంగారు పడుతూ ఒకరోజు అడవికి రాజైన సింహం జంతువులని సమావేశపరిచి ఇలా అంది.
నా ప్రియమైన అడవి ప్రజలారా, మీకు తెలుసు కదా, గత మూడు సంవత్సరాలుగా మన అడవిలో వర్షాలు పడ్డం లేదు. అందువల్ల అడవిలో ఉన్న నదులన్నీ ఎండిపోయాయి. ఒకవేళ ఇది ఇలాగే కొనసాగిందంటే మనం ఈ అడవిని వదిలి వెళ్లాల్సుంటుంది. ఈ విషయంలో మీరందరూ నాకు సలహా ఇస్తారని నేను మీ అందర్నీ ఇక్కడికి పిలిపించి మాట్లాడదలుచుకున్నాను.
ఆ అడవిలో అన్నిటికైనా తెలివైన జంతువు ఏనుగు సింహరాజుతో ఇలా అంది.
అడవిని వదిలిపెట్టి వెళ్ళడం మన సమస్యకు పరిష్కారం కాదు మహారాజా. మనం అందరం కలిసి దీనికి ఏదో ఒక పరిష్కారం కనిపెట్టాలి.
కాని మన దగ్గర ఇది తప్ప ఇంకో దారి కూడా లేదు కదా. ఇక ముందు మనం ఇంకేం చేయగలం? ఇంతకీ నీళ్లు లేకుండా మనం ఇంకా ఎన్ని రోజులు ప్రాణాలతో ఉండగలం?
మన అడవికి ఉత్తరం వైపు ఒక చెరువు ఉంది. అది చాలా పెద్దది. అక్కడ ఎప్పుడూ మంచు నిండి ఉంటుంది. మనం అందరం అక్కడికి వెళ్ళి నీళ్ళెందుకు తాక్కూడదు?
నీకు తెలుసు కదా, ఆ చెరువు పైన ఎన్నో సంవత్సరాల నుండి దెయ్యాల నీడుందని. ఇప్పటివరకు అడవిలో ఏ జంతువు కూడా అక్కడికి నీళ్లు తాగడం కోసం వెళ్ళి మళ్ళీ తిరిగి రానే రాలేదు.
ఇవన్నీ కట్టుకథలు మహారాజా. నేను ఈ మాటల్ని నమ్మను. ఒకవేళ మీరు ఆజ్ఞ ఇస్తే నేను స్వయంగా వెళ్ళి ఈ చెరువులోని నీళ్ళని తాగాలనుకుంటున్నాను.
నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి, కాని ఒక్కటి గుర్తుపెట్టుకో, ఒకవేళ నీకేమైనా జరిగిందంటే అందుకు నేనేమాత్రం బాధ్యుణ్ణి కాదు.
మీరు దాని గురించి కంగారు పడకండి. నేనిప్పుడే ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువులోని నీళ్లు తాగుతాను. నిజానికి నేను దయ్యాలు భూతాల్లాంటివి నమ్మను. కాని ఒకవేళ నాకు అక్కడ ఏదైనా దయ్యం కనిపించిందంటే నేను ఆ దయ్యాన్ని నా అడవిలో ఉన్న జంతువులందరి ప్రాణాల కోసం ప్రార్థిస్తాను.
అలాగే మేమందరం నీకోసం ఇక్కడే ఎదురుచూస్తూ ఉంటాం. అలాగే నువ్వు క్షేమంగా తిరిగి రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాం.
ఏనుగు దేవుడి పేరు తలచుకుని అడవిలో ఉత్తర దిక్కుకి బయల్దేరింది. కాసేపటికి ఏనుగు ఆ చెరువు దగ్గరికి చేరుకుంది. అక్కడ విచిత్రమైన మంచు ఉంది. ఆ ఏనుగు తన తొండంలో నీళ్లు నింపుకున్న వెంటనే అక్కడ ఒక నల్లటి పొగ వ్యాపించింది. చూస్తూ ఉండగానే ఆ పొగలో నుండి ఒక భయంకరంగా క్రూరంగా కనిపించే దయ్యం ఏనుగు ఎదురుగా వచ్చి నించుంది.
నీకెంత ధైర్యం ఉంటే నువ్వు నా చెరువులోని నీళ్ళని తాగుతావు?
ఈ చెరువు మా అడవి ప్రజల కోసం ఉంది. మేము చాలా రోజుల నుండి దాహంతో ఉన్నాము. నన్ను తాగనివ్వు.
నీకు చావంటే అసలు భయం లేదా?
నీళ్లు తాగపోతే ఎలాగో ఏదో ఒక రోజు మేము చనిపోతాము.
ఇంతలోనే ఆ దెయ్యం ఒక అందమైన స్త్రీలాగా మారిపోయింది.
నేను నిన్ను కేవలం పరీక్షిస్తున్నాను. ఈ రోజు వరకు ఇక్కడికి నీళ్లు తాగటానికొచ్చిన జంతువులందరూ నన్ను చూసి భయపడి అడవిని వదిలేసి అవన్నీ కూడా పారిపోయాయి. అలాగే అడవిలో ఈ పుకారు వ్యాపించింది, ఈ అడవిలో దయ్యముందని.
కానీ ఇంతకీ నువ్వెవరివి?
నేనీ చెరువుకి దేవతని. ఈ చెరువు నాది. నీ ధైర్యం చూసి నాకు చాలా సంతోషం వేసింది. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. కాని నాకు ఒక షరతుంది.
ఇంతకీ ఏంటది?
చెప్తానుండు.
ఇలా అంటూ ఆ అందమైన స్త్రీ తన చేతులు ముందుకు చాపింది. తన చేతుల నుండి తెల్లటి కాంతి బయటికొచ్చింది. ఆ తెల్లటి కాంతి నుండి ఒక అందమైన కొంగ వచ్చి ఏనుగు పక్కన నించుంది.
తను నా స్నేహితుడు. తనకి అడవంతా తిరగాలనుంది. ఈ కొంగని నువ్వు మీ అడవికి తీసుకుని వెళ్ళు. ఇదొక మాయావి కొంగ. తను అడవిలో కాల్పెట్టిన వెంటనే మీ అడవికి అదృష్టం కలుగుతుంది. కాని ఒకటి గుర్తుపెట్టుకో, ఎవ్వరూ కూడా పొరపాటున ఈ కొంగకి హాని చేయాలని చూడకూడదు మరి. నా కొంగకి అడవిలో తృప్తి తీరిన తర్వాత నేను దీన్ని తీసుకుని వెళ్ళిపోతాను.
ఇలా చెప్పి చెరువు దేవత మాయమైపోయింది. ఏనుగు కొంగని తీసుకుని సింహం దగ్గరికి చేరుకోబోతుండగానే ఆకాశంలో నల్లటి మబ్బులొచ్చాయి. అలాగే వర్షం పడటం మొదలయ్యింది. అడవిలో ఎండిపోయిన చెరువులు నిండిపోయాయి. ఏనుగు జరిగిన సంఘటన మొత్తం సింహరాజుకు చెప్పింది.
ప్రియమైన నా అడవి ప్రజలారా, ఈ రోజు నుండి మనమందరం కలిసి ఈ కొంగని జాగ్రత్తగా చూసుకుందాం. అలాగే ఈ రోజు నుండి ఈ కొంగ ఏనుగుతో కలిసి తన నివాసంలోనే ఉంటుంది.
ఇక ఆ రోజు నుంచి ఆ కొంగ ఏనుగుతో కలిసి ఉండడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లోనే ఆ కొంగ ఏనుగు అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులతో కలిసిపోయింది. అది రోజూ ఏనుగుతో ఆడుకుంటూనే ఉండేది. అలాగే అది ఎక్కడికి వెళ్తే అక్కడ చుట్టుపక్కలంతా వాతావరణం పచ్చగా అయిపోయేది. కాని అడవిలో ఉన్న జంతువులకి తెలీదు, ఒక వేటగాడు చాలా రోజుల నుండి ఆ కొంగపైన కన్నేసి ఉంచాడు అని. ఒకరోజు ఆ మాయావి కొంగ ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉండగా ఆ వేటగాడు చెట్టుమీదికి ఎక్కుతూ తనని చూస్తూ ఇలా అన్నాడు.
ఈ కొంగ ఈ అడవికి చెందింది కాదనే విషయం తెలుసు. కాని ఈ కొంగలో ఏదో విశేషం అయితే తప్పకుండా ఉంది. తను ఎక్కడికి వెళ్ళినా అడవిలో అక్కడ వాతావరణం అంతా పచ్చగా మారిపోతుంది. పట్నంలో దీనికి చాలా డబ్బులిస్తారు. అయినా ఈ కొంగ ఇక్కడికి వచ్చినప్పటి నుండి కూడా అడవిలో జంతువులన్నీ చాలా హుషారుగా మారిపోయాయి.
ఈ మాట అంటూ వేటగాడు చెట్టుపైనుండి కొంగ మీదికి తన వలని విసిరాడు. పాపం మాయావి కొంగ వల లోపల నుండి తనని తాను కాపాడుకోటానికి గిలగిలా కొట్టుకుంటుంది. వేటగాడు వెంటనే చెట్టు మీద నుండి దూకి ఆ కొంగ కాళ్ళని కట్టేశాడు.
ఆ వేటగాడు ఆ కొంగని ఒక గుహలోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆ గుహలో ఎన్నో రకాల అడవి జంతువులు దారుణమైన పరిస్థితుల్లో అక్కడ కట్టబడి ఉండడం ఆ కొంగ చూసింది. వేటగాడు కోపంగా కొంగతో ఇలా అన్నాడు.
చాలా రోజుల నుండి నీ పైన కన్నేసున్నాను. చాలా కష్టంగా నువ్వు నా వలలో చిక్కుకున్నావు. నిన్ను అమ్మేస్తే వీటన్నిటికన్నా ఎక్కువ డబ్బులు దొరుకుతాయి నాకు.
నన్ను వదిలేయండి, నన్ను వెళ్ళనివ్వండి. ఇది ఏమాత్రం మంచిది కాదు.
ఏంటి, నువ్వు మనుషుల భాష కూడా మాట్లాడుతున్నావు? అంటే దీని అర్థం నా అనుమానం నిజమే అనమాట. నువ్వొక మాయావి కొంగవి. నిన్ను విదేశాలకు తీసుకువెళ్ళి అమ్మేస్తాను.
ఇంకోవైపు అడవిలో కొంగ కనిపించకపోవడంతో అడవిలో గందరగోళం మొదలయ్యింది. సింహరాజు ఏనుగువైపు చూస్తూ కోపంతో ఇలా అంది.
నువ్వు పాపం ఆ కొంగని జాగ్రత్తగా చూసుకోలేకపోయావు. నీకు తెలుసా, ఒకవేళ తను దొరక్కపోతే చెరువు దేవత ఈ అడవిని ఖచ్చితంగా నాశనం చేసేస్తుంది.
నన్ను క్షమించండి మహారాజా, నేను కాసేపు నిద్రపోయాను. కాని నాకు తెలిసినంతవరకు అడవిలో ఉన్న జంతువులలో ఎవరు కూడా కొంగకు హాని చేయాలనుకోరు. తప్పకుండా ఇది ఒక వేటగాడి పని అయి ఉంటుంది, ఒక మనిషి పని.
అలా అయితే మరిక్కడ నిలబడి నా మొహం ఏం చూస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి ఆ వేటగాణ్ణి వెతకండి. తను అన్యం పుణ్యం ఎరుగని ఆ అమాయకపు మాయావి కొంగని ఎన్ని తిప్పలు పెడుతున్నాడో ఏమో, వెతకండి.
సింహరాజు మాట విని అడవిలో ఉన్న జంతువులన్నీ కొంగను వెతకడం మొదలుపెట్టాయి. ఇంకోవైపు ఆ వేటగాడు అడవి నుండి ఆ కొంగని తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యాడు. చూస్తూ ఉండగానే ఇంతలోపే అక్కడికి ఇంకో వేటగాడు కూడా వచ్చాడు. ఆ వేటగాడి వైపు చూసి గన్ను గురిపెడుతూ ఇలా అన్నాడు.
అరే మర్యాదగా నా మాయావి కొంగని నాకిచ్చేయరా బంటి.
నీకు బుర్ర పాడైందా ఏంటి? నువ్వు కాముగా ఇక్కడి నుండి వెళ్ళిపో. నేనే దీన్ని పట్టుకున్నాను, అందుకే నేనే దీన్ని అమ్ముతాను.
ఒకవేళ గనక మర్యాదగా నా కొంగను నాకు ఇవ్వకపోతే ఇప్పటికిప్పుడే నేను నిన్ను కాల్చి పడేస్తాను. ఇలా చూడు బంటి, నువ్వు పట్టుకున్న జంతువులన్నింటినీ కూడా పట్నం తీసుకుని వెళ్ళి ఎక్కడైనా అమ్మేసుకో, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఈ మాయావి కొంగ మాత్రం నాకు కావాలి.
ఆ వేటగాళ్ల ఇద్దరి మధ్యలో దారుణంగా గొడవ మొదలయ్యింది. ఒక వేటగాడి చేతిలో గన్నుంది. అతను కోపంతో ఇంకో వేటగాడి గుండెల మీద ఫైర్ చేశాడు. ఇంతలోనే ఉన్నట్టుండి ఆ కొంగ కళ్ళల్లో నుండి తెల్ల కాంతి బయటికొచ్చింది. అలాగే ఆ గన్లో బుల్లెట్టు ఒక పల్లీపప్పులాగా భూమిపై పడిపోయింది. కొంగకున్న వల కూడా మాయమైపోయింది. ఇది చూసి వేటగాడు చాలా భయపడిపోయాడు.
అయ్యో, ఇది చాలా ప్రమాదకరమైన కొంగ, ప్రాణాలు కాపాడుకోండి, పారిపోండి.
ఇలా అంటూ వేటగాడు భయపడుతూ అక్కడ్నుండి పారిపోయాడు.
నువ్వు చాలా సులభంగా గన్లో ఉన్న బుల్లెట్తో చేసిన దాన్ని తిప్పికొట్టావు. అలాగే నీ వల్ల దానంతటా అదే మాయమైంది. అంటే దీనర్థం ఒకవేళ నువ్వు తలుచుకునుంటే ఎప్పుడో పారిపోయేదానివి. మరి నువ్వు ఎందుకు పారిపోలేదు?
విషయం అది కాదు. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి కష్టాల్లో ఉంటాడో నా లోపలున్న శక్తులు అప్పుడే పనిచేస్తాయి.
అలా అయితే నువ్వు నా ప్రాణాలను ఎందుకు కాపాడావు? నేను నీతో ఎంతో దారుణంగా ప్రవర్తించాను. చివరికి నేను నిన్ను పట్నం తీసుకెళ్లి అమ్మేయాలని కూడా అనుకున్నాను కదా.
ఎదుటి వాళ్ళ ప్రాణాలు కాపాడటం మనందరి కర్తవ్యం. మనం తప్పకుండా మన కర్తవ్యాన్ని పూర్తి చేయాలి. నువ్వు నాతో ఎంత దారుణంగా అయినా ప్రవర్తించి ఉండొచ్చు, కానీ నేను ఎప్పటికీ నీతో అలా చెయ్యలేను.
కొంగ మాటలు విని వేటగాడు కన్నీళ్లు కార్చడం మొదలుపెట్టాడు. అంతేకాదు, అతనికి చాలా బాధ కూడా కలిగింది.
నువ్వు ఇలా అడవి జంతువుల్ని పట్టుకోవడం ఆపేయాలి. ఇవి కూడా ఒకరి బిడ్డలే. నీకు ఎవర్ని బలవంతంగా పట్టుకొని వాళ్ళ కుటుంబం నుండి దూరం చేసే అధికారం నీకు అస్సలు లేదు, అర్థమవుతుందా?
నేను చేసిన పనికి చాలా సిగ్గుపడుతున్నాను. ఈ రోజు నుండి నేను ఎవరిని వేటాడను.
ఇలా అంటూ ఆ వేటగాడు అక్కడ బంధించి ఉన్న జంతువులన్నిట్నీ విడుదల చేసేశాడు. ఇంతలోనే మాయావి కొంగ బయట అడవి జంతువులన్నీ అటువైపే పరిగెడుతూ రావడం గమనించింది. వేటగాడి గురించి జంతువులకు తెలిసిపోయింది అని కొంగకి అర్థమైంది. కొంగ వేటగాడితో ఇలా అంది.
ఈ గుహలో ఇంకో తలుపు కూడా ఉంది. నువ్వు అందులో నుండి పారిపో, లేదంటే వీళ్ళందరూ నిన్ను చంపేస్తారు. నువ్వు మరీ అంత చెడ్డవాడివి కాదు.
మాయావి కొంగ మాట విని వేటగాడు ఏడుస్తూ ఇలా అన్నాడు.
నువ్వు నువ్వు నిజంగానే చాలా మంచిదానివి. ఒకవేళ నువ్వు మనిషివై ఉంటే నేను నిన్ను ఎప్పటికీ వదలకపోయేవాణ్ణి.
ఇంకా త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో.
ఆ వేటగాడు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజు తర్వాత నుండి అతను వేటాడ్డం మానేశాడు. కొన్ని రోజుల తరువాత చెరువు దేవత మాయావి కొంగని తిరిగి తీసుకువెళ్ళిపోయింది.
ఇంత కష్టపడ్డాక కూడా నా చేతికి ఏం దొరకలేదు. ఈ రోజంతా పాడైపోయింది. అరే పర్వాలేదు, గోల్డెన్ ఫిష్ దొరకలేదంటే ఏంటి? ఈరోజు ఈ గుడ్డుతోనే సరిపెట్టుకుంటా. నక్క మరియు కొంగ యొక్క స్నేహం. ఒకరోజు మీను నక్క సముద్రం వైపు వెళ్తూ ఉంది. ఈరోజు ఏది పడితే అది మిగిలిపోయిన ఆహారం తినే పరిస్థితి ఖచ్చితంగా లేదు. ఈరోజు చాలా చాలా రుచికరమైన ఆహారమైన గోల్డెన్ ఫిష్ ని మాత్రమే తింటాను. అలా ఆలోచించి అది సముద్రం దగ్గరికి వెళ్తుంది. కానీ అది నీళ్ళలోకి దిగి వేటాడలేదు. అప్పుడే రెండు ఎలుగుబంటులు గోల్డెన్ ఫిష్ కోసం గొడవ పడుతున్నది అది చూస్తుంది.
ఈ చేప నాది. లేదు, నాది. ముందు నేనే దీన్ని చూశాను, కానీ దాని మీద పంజా నేను వేశా.
అప్పుడు పక్కన గోల్డెన్ ఫిష్ ని పెట్టి మళ్ళీ గొడవ పడడం ప్రారంభించింది.
నువ్వు లెఫ్ట్ నుంచి వస్తున్నావు, ఇంకా నేను రైట్ నుంచి. అప్పుడే నా దృష్టి ఈ చేప మీద పడింది. కానీ నువ్వు దీని దగ్గరికి చేరుకోలేకపోయావు, ఎందుకంటే నేను దీనికి బాగా దగ్గర ఉన్నా.
వాళ్ళిద్దరూ గొడవ పడుతూనే ఉన్నారు. అదే టైంలో మిన్ను వెళ్ళి ఫిష్ ని తీసుకుని నోట్లో పెట్టుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది.
అరే, ఆపుదాన్ని!
రెండు దాని వెనకాల వెళ్లడం ప్రారంభించాయి.
ఇదంతా నీ వల్లే జరిగింది. లేదు, నీ వల్లే ఇది. లేదంటే నేను ఈ పాటికి దాన్ని తినేసేవాణ్ణి.
అరే, ఇవి రెండు నా వెనకాలే పడ్డాయి. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి నేను ఎలా తప్పించుకోవాలి? అప్పుడే దాని ముందు ఒక గుహ కనబడింది. అది చాలా చిన్నగా ఉంది. దాని లోపలికి మిన్ను మాత్రమే వెళ్ళగలుగుతుంది. కానీ గుహ కొంచెం పైన ఉంది. అది గుహ లోపలికి వెళ్ళడానికి పైకి ఎక్కడం ప్రారంభించింది. కానీ ఆ గుహ దగ్గరికి వెళ్ళడానికి ముందే దాని నోటిలో ఉన్న ఫిష్ స్లిప్ అయి ఆ రెండు ఎలుగుబంటల ముందు వెళ్ళిపడుతుంది. మిన్ను భయపడుకుంటూ ఆ గుహ లోపలికి వెళ్ళిపోతుంది.
ఇది నాది.
అలా అంటూ ఒక ఎలుగుబంటి ఆ ఫిష్ ని నోట్లో వేసుకుంటుంది. ఇంకొకటి దానితో పాటు గొడవ పడుతుంది. ఇలా మిన్ను గుహలోపల కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంత కష్టపడ్డాక కూడా నా చేతికి ఏం దొరకలేదు. ఈ రోజంతా పాడైపోయింది. అప్పుడే ఆ గుహలో ఉన్న ఒక గుడ్డు మీద మిన్ను దృష్టి పడుతుంది. అరే పర్వాలేదు, గోల్డెన్ ఫిష్ దొరకలేదంటే ఏంటి, ఈరోజు ఈ గుడ్డుతోనే సరిపెట్టుకుంటా. అలా అంటూ ఆ గుడ్డుని తీసుకొని అది నోట్లోకి పెట్టుకుంటుంది. అప్పుడే దాని గొంతులో ఏమో చెక్కలిగింతలయ్యింది. అందుకు గుడ్డుని బయటికి ఉమ్మేసింది. గుడ్డు కింద పడగానే పగిలిపోయింది. మరియు దాని లోపల నుంచి పక్షి యొక్క పిట్ట బయటికొచ్చింది. అర్రే, ఈ పిట్ట చూడడానికి కొంగలాగా ఉంది. దీన్ని ప్రాణాలతోనే వదిలేస్తాను, లేదంటే పాపం వాళ్ళమ్మ బాధపడుతుంది. అలా అనుకుని అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని ఆ పిట్ట అది ఒక్కటే ఉండడం చూసి మిన్ను వెనకాలే వెళ్తూ ఉంటుంది. అరే, నువ్వు నా వెనకాలెందుకొస్తున్నావు? అది విని అది ఏం మాట్లాడలేదు. అప్పుడు మిన్నుకు అర్థమవుతుంది దానికి ఏం అర్థం కాదు మరియు మాట్లాడడం రాదు అని. ఇది కళ్ళు తెరవగానే నన్నే మొదట చూసింది, అందుకే నేనే దాని యొక్క అమ్మ అని అనుకుంటుంది. మీనుకు అర్థమైంది ఇక మీదట ఆ పిట్ట తనతోనే ఉంటుందని. అందుకే అది వెనకాల రావడం ఇది ఆపలేదు. వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉంటున్నారు. కొద్ది రోజుల తర్వాత పిట్ట పెద్దదయింది. దానికి రాకీ అని పేరు పెట్టారు. ఒకరోజు రాకీ మిన్నుతో పాటు వెళ్తూ ఉంటుంది.
నువ్వు కొంచెం నిదానంగా వెళ్ళు. ఎప్పుడు నీతో పాటు తిరగడానికి వచ్చినా సరే బాగా అలసిపోతాను.
నువ్వు కాళ్ళతో నడుస్తున్నావు, అందుకే నువ్వు అలసిపోతున్నావు. కానీ నీకు రెక్కలున్నాయి కదా, నువ్వు ఎందుకు ఎగరటం లేదు?
కానీ నాకు ఎగరడం ఎలా వస్తుంది? ఈ రోజు వరకు నువ్వు ఎప్పుడు నాకు నేర్పలేదు.
సరే, నేనెలా చేస్తానో నన్ను చూసి అలాగే చెయ్యి. మీను దాని ఒక కొండపైకి తీసుకెళ్ళింది. నీ రెక్కలను విప్పు, ఇప్పుడు నీ రెక్కలను అల్లాడించు.
అలాగే.
అలా అని రెక్కలను అల్లాడిస్తుంది. అలా అని పిట్ట కూడా దాని యొక్క రెక్కలను చాలా ఫాస్ట్గా అల్లాడిస్తుంది. ఇప్పుడు గాలిలోకి నువ్వు ఎగురు. అలా అంటూ ఆ కొండపై నుంచి కిందకు దూకి చేతులు ఊపుతూ నేల మీద పడింది.
కాని రాకీ దాన్ని చూస్తూ చూస్తూ గాలిలోకి ఎగురుతుంది. అది ఎగరడం చూసి మిన్ను చాలా సంతోషిస్తుంది. కొద్ది రోజులు అలా గడిచిపోయింది. రాకీ పెద్దదైంది. ఇప్పుడు మళ్ళీ మిన్నుకి గోల్డెన్ ఫిష్ తినాలని ఆశ. మళ్ళీ వాళ్ళిద్దరూ సముద్రం దగ్గరికి వెళ్లారు. సముద్రంలో గోల్డెన్ ఫిష్ని వెదుకుతున్నప్పుడు మిన్ను యొక్క దృష్టి ఎలుగుబంటి మీద పడుతుంది.
రే, ఇది అదే కదా పోయినసారి మన ఆహారం తీసుకొని పారిపోయింది.
ఆ, ఇది అదే, పట్టుకో.
మిన్ను భయపడి అక్కడి నుంచి పరిగెత్తడం ప్రారంభించింది. మరియు వాళ్ళిద్దరూ దాని వెనకాలే వెళ్లారు. కాని దాని ఎదుట పాపం ముళ్ళు చెట్లు ఉన్న కారణం వల్ల దానిమీద పరిగెత్తడం సాధ్యం కాదు. అప్పుడు వాళ్ళిద్దరూ మిన్ను దగ్గరకొచ్చేశారు. మిన్నుని పట్టుకోవడానికి వెళ్తున్నారు. అప్పుడు రాకీ వచ్చి ఇలా అనింది.
తొందరగా నా కాళ్ళు పట్టుకో.
అప్పుడు మిన్ను గట్టిగా రాకీ యొక్క కాళ్లను పట్టుకుంటుంది. ఇలాగా ఆ ముళ్ళు చెట్టులున్న దారి నుంచి మిన్నుని తప్పిస్తుంది. ఎలుగుబంటిలు అక్కడే చిక్కుకున్నాయి. రాకీ మిన్నుని ఒక జలపాతం దగ్గరికి తీసుకొచ్చింది. లోతైన అగాధముంది. అటువైపు నుండి ప్రవహించే నీరు ఆ ప్రదేశంని తాకుతుంది.
నేను నా చిన్న పంజాలతో నేను ఎత్తలేకపోయాను. కానీ నువ్వు నీ చేతులతో నా కాళ్ళు పట్టుకున్నావు అంటే అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. తొందరగా చెయ్యి, లేదంటే నీటి ప్రవాహం నిన్ను వరదలో ముంచేస్తుంది.
దాని మాటలు విని మిన్ను రాకీ కాళ్ళు పట్టుకుంది. రాకీ గట్టిగా ఎగరడం ప్రారంభించింది. రాకీ మిన్ను యొక్క బరువుని మొయ్యలేకపోవడం మిన్నుకి అర్థమైంది.
ప్లీజ్, ఏదేమైనా సరే చేతులు అసలు వదిలిపెట్టద్దు.
రాకీ కంటిన్యూస్గా రెక్కలను అల్లాడిస్తుంది. అయినా కూడా ఒక ఇంచు కూడా కదలలేకపోయింది. రాకీ నొప్పితో బాధపడడం చూసి మిన్ను కావాలనే దాని చేతులు వదిలేస్తుంది.
వద్దు మీను.
మిన్ను ఇప్పుడు కిందకి పడిపోతుంది. మరియు రాకీ బాధపడుతూ దాన్ని చూస్తూ ఉంది. అప్పుడు ఒక పెద్ద కొంగ వచ్చింది. మరియు అది తన కాళ్లతో మిన్నుని పట్టుకుంది మరియు దాన్ని పైకి ఎత్తుకుంది. ఈ కొంగ మిన్ను యొక్క బరువుని ఈజీగా మోయగలిగింది. మరియు మిన్నుని తీసుకొచ్చి ఇంకోవైపు ఒక సేఫెస్ట్ ప్లేస్లో వదిలేసింది.
మీరు నా మిత్రుడి ప్రాణం కాపాడారు. నేను మీ మేలు మర్చిపోలేను.
బిడ్డా, నేను నీ అమ్మని. నిన్ను చాలా రోజులుగా వెతుకుతున్నాను. ఇప్పుడు నా అన్వేషణ ముగిసింది.
ఏంటి, నిజంగానే నువ్వు నా మమ్మీవా?
హా! అది విని సంతోషంగా వాళ్ళ అమ్మని వెళ్ళి హగ్ చేసుకుంటుంది. మీరు నా కొడుకును చాలా సురక్షితంగా ఉంచారు. అందుకు ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను. మీరిద్దరూ ఒక్కటవ్వడం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకో సంతోషం ఏంటంటే ఇక మీదట రాకీ వాడి యొక్క కుటుంబంతో సంతోషంగా ఉంటాడు అని.
నేను కూడా మా అమ్మని కలిసి చాలా సంతోషంగా ఉన్నా. కానీ నువ్వు నా కోసం ఏదైతే చేశావో నేను దాన్ని అస్సలు మర్చిపోలేను. అందుకే నేను మాటిస్తున్నాను, నేను ప్రతిరోజు నీ కోసం వస్తాను. మనిద్దరి స్నేహం ఎప్పటికీ ఉంటుంది.
ఆ ఎందుకు కాదు, రోజు నువ్వెప్పుడొస్తావో అని నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నేను నీకొక బహుమతి ఇవ్వాలనుకుంటున్నా. అలా అని తల్లి కొంగ సముద్రం దగ్గరికి వెళ్ళి నోటిలో గోల్డెన్ ఫిష్ ని పట్టుకుని వచ్చింది. తీసుకో, నీకు ఇష్టమైనది. అది విని మిన్ను హ్యాపీగా గోల్డెన్ ఫిష్ తింటూ ఉంది. మరియు రాకీ వాళ్ళ అమ్మతో పాటు ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. మిన్ను వాళ్ళిద్దరూ వెళ్లడం చూసి చెయ్యి అల్లాడేస్తూ బాయ్ బాయ్ చెప్పింది. దానికి సంతోషం ఏంటంటే రాకీకి దాని కుటుంబం దొరికిన తర్వాత కూడా మిన్నుని కలవడానికి వస్తుంది అని. మరియు వాళ్ళ స్నేహం శాశ్వతంగా నిలిచిపోయింది.